కేవలం 1000 రూపాయలు కట్టండి, ఆకర్షణీయమైన బహుమతులు పట్టేయండి. ప్రతి సభ్యునికి గిఫ్ట్ పక్కా. లక్కీ డ్రాలో పేరు లేకపోయినా చివరిలో బహుమతి కన్ఫామ్ అంటూ బురిడి కొట్టించే సంస్థలు ఎక్కువైపోయాయి. నెలల వ్యవధిలోనే కోట్లు కూడేసుకుని బోర్డులు తిప్పేస్తున్నాయి. ఆదిలాబాద్ జిల్లాలో సాగుతున్న దందాపై ఓ రిపోర్ట్.
ఆదిలాబాద్ జిల్లాలో చిట్టీలు, ఇల్లీగల్ స్కీమ్లు ఇటీవల చాలా పెరిగిపోయాయి. ఈజీ మనీకి అలవాటు పడ్డ కేటుగాళ్లు కిలాడి బుర్రలకు పదును పెట్టి అమాయకుల్ని ముంచేస్తున్నారు. పైకి షాపులు, ఎంటర్ప్రైజ్లు అంటూ బిల్డప్లిచ్చి ప్రమోషన్ సేల్స్ పేరుతో లాటరీ స్కీముల్ని తెరమీదకు తెచ్చి అమాయక ఆదివాసీలను నిండా ముంచేస్తున్నారు. ఆదిలాబాద్, నిర్మల్, ఆసిఫాబాద్, మంచిర్యాల పరిధిలో కొంతమంది గ్రూప్గా ఏర్పడుతున్నారు. కాస్త రిచ్ ఏరియాల్ని గుర్తించి చిన్న డిపార్ట్మెంటల్ స్టోర్స్ ని తెరుస్తున్నారు. నెల రోజుల్లో ఆకర్షణీయమైన బ్రౌజర్లు ప్రింట్ చేయించి పంచుతున్నారు. కేవలం 1150 రూపాయల లెక్కన 15 నెలలు కడితే రెట్టింపు విలువైన బహుమతులు మీ సొంతమని ప్రచారం చేస్తున్నారు. లక్కీ డ్రాలో గెలిస్తే LED TV, car, fridge, gold coin అంటూ ఎరవేస్తూ కోట్లలో దండుకుంటున్నారు. ఇలా ఇలా నిర్ణీత కాలపరిమితి ముగియగానే చాలు బోర్డు తిప్పేసి రాత్రికి రాత్రే ఉడాయిస్తున్నారు. ముఖ్యంగా జిల్లాలోని బోధ్, బజార్ హత్నూర్, నిర్మల్, ఖానాపూర్, బైంసా, నేరేడిగొండ, మావల ప్రాంతాల్లో ఇలాంటి లక్కీ డ్రాలు పదుల సంఖ్యలో ఉన్నాయి. ఇంతమంది సభ్యుల దగ్గర 2 నెలలు వసూలు చేసిన కోటి రూపాయల వరకు లెక్క తేలుతుంది. తర్వాత షటర్ దించేసి జంప్ అయిపోతున్నారు. చివరకు ఓ వ్యక్తి ఈ వ్యవహారంపై జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశాడు.
అది స్కీమ్ 3666 మందితోటి ఒక్కొక్క సభ్యుడికి 1155 రూపాయల చొప్పున నెలకు 50 లక్షల రూపాయలు వసూలు చేస్తున్నారు. అక్రమంగా వసూలు చేసి చైనా పీసులు తీసుకొచ్చి 5 లక్షల రూపాయలు మినిమం 5 లక్షల లోపే ఆ స్కీము ఆ పేమెంట్లు చేసేస్తున్నారు. 45 లక్షల రూపాయలు నెలకు కాజేస్తున్నారు అక్రమంగా. దానికి అధికారుల అండ ఉంది. దాని మీదనే ఈ రోజు వచ్చి కలెక్టర్కు ఫిర్యాదు చేయడం జరిగింది. దీనిపైన ఖచ్చితమైనటువంటి చర్యలు తీసుకునాలని చెప్పేసి నేను ఈరోజు కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది.
ఇక్కడ మరో విషాదం ఏంటంటే కట్టించుకునే డబ్బులు ఎక్కువ, ఇచ్చే గిఫ్ట్ల వాల్యూ తక్కువగా ఉంటుంది. ఒకవేళ ఎవరైనా కేసు పెట్టినా ఎలాగోలా మేనేజ్ చేసుకోవచ్చన్న భావనలో ఉంటున్నారు అక్రమార్కులు. ముఖ్యంగా ఇలాంటి వారి మోసాలకు గ్రామస్తులు బలైపోతున్నారు. ఇటు పోలీసుల విషయానికొస్తే లాటరీ స్కీమ్లు, లక్కీ డ్రాలు, చిట్టి వ్యాపారాలపై ఫిర్యాదులు పెరిగాయన్న విషయాన్ని ఒప్పుకుంటున్నారు. విచారణ జరిపించి చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని అంటున్నారు.
అంటే బేసికల్గా చట్టపరంగా రిజిస్టర్డ్ కంపెనీస్ అండ్ కొన్ని చట్టాలు ఉన్నాయి, కొన్ని సెక్షన్స్ ఉన్నాయి, అట్లాంటి దాంట్లో వాళ్ళు చేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే రిజిస్టర్డ్ కంపెనీస్ లేకుండా ఈ ఇండివిజువల్స్ ఓన్గా స్టార్ట్ అవుతుంది. ఎస్పెషలీ బోత్ బజార్ హత్నూర్ ఏరియాలో చాలా కంప్లైంట్స్, అంటే ఇండివిజువల్స్ ఈ ఈఎంఐస్ ఇన్స్టాల్మెంట్స్ పేమెంట్లో అసలు వాళ్ళు పేరు కూడా లేదు. సో మారుమూల ప్రాంతంలో ఇట్లాంటి మోసం ఆగకుండా మనము అవగాహన సదస్సులు ఇవన్నీ పెడుతున్నాం. ఇట్లాంటిది ఎవరైనా మనకి కంప్లైంట్ ఇస్తే మనం తప్పకుండా కఠిన చర్యలు తీసుకుంటాం.
చూసారుగా, లక్కీ డ్రాలో విలువైన గిఫ్టులంటూ బురిడీ కొట్టించే ఇలాంటి ఘరానాల పట్ల అప్రమత్తంగా ఉండండి. లేదంటే జేబులకు చిల్లు పడకమానదు.